నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు మొహమ్మద్ షఫీ ఖాన్.
పేరన్నా? అన్న, ఇక్కడ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
2014 నుంచి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చిందన్న. 2014 నుంచి అధికారంలో వచ్చినప్పటి నుంచి మాల్కంటి గోపీనాథ్ సార్ ఇక్కడ 3 సార్లు హ్యాట్రిక్ కొట్టిండు. మేమేమనుకుంటున్నామంటే 100% మాల్కంటి గోపీనాథ్ ఫ్యామిలీని గెలిస్తేనే మంచిగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి మీద మాకు నమ్మకం లేదన్న. ఎందుకంటే రేవంత్ రెడ్డి సార్ ఏం చేసిండు, మోసం చేసిండు. ప్రజలకి మోసం చేయాలి నేర్చుకోవాలంటే సీఎంతో నేర్చుకోవాలి. తులం బంగారం ఇస్తున్నా అన్నాడు, ఇచ్చిండా? ఎవరికి ఇవ్వలేరు. ఓట్లు ఎందుకు అడుగుతారన్న కాంగ్రెస్ వాళ్ళు వచ్చి అడగద్దు కదా. మీ సీఎం 100% పథకాలు ఇస్తే అడగాలి, ఇవ్వకపోతే ఎట్లా అడుగుతారు? ఓటు అడగనీకి వస్తే వాళ్ళకి చెప్పాలి. మనం ఏమని చెప్తాం? సార్ పోండి, తులం బంగారం తేవండి, ఓట్లు అడగండి. చెప్పినా కదా సార్ ఇస్తా అన్నారు. మహిళలకి ఏమన్నారు? ఇస్తా అన్నారు, ఇవ్వలేరు. మోసం చేసినారు. మోసం చేసిన వాళ్ళకి ఓటేస్తారా, న్యాయం చేసిన వాళ్ళకి ఓటు చేస్తారా?
అంటే ఇప్పుడు అన్న పార్టీని చూసి ఓటేస్తారంటారా, లేకపోతే అంటే క్యాండిడేట్లను బట్టి ఓటేస్తారా?
క్యాండిడేట్కి చూసి కూడా వేస్తారు, పార్టీ కూడా చూసి కూడా వేస్తారు.
అంటే ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీలో నవీన్ యాదవ్ అన్నని చూసి వెయ్యరంటారా ప్రజలు?
నవీన్ యాదవ్తో మనకు సంబంధం లేదన్న. మా మాల్కంటి గోపీనాథ్ ఫ్యామిలీ ముఖ్యం. ఒకవేళ మాల్కంటి గోపీనాథ్ చచ్చిపోయిండు, అట్లా అయింది, ఇన్సిడెంట్ అయింది, వాళ్ళు బిడ్డలు ఉన్నారు, వాళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళకి చూస్తే మాకే చాలా బాధగా అనిపిస్తుంది. 100% మాల్కంటి గోపీనాథ్ ఫ్యామిలీ విన్ అవుతుంది అన్న.
సల్మాన్ ఖాన్ అని కొత్తగా వినబడుతుంది అది ఇండిపెండెంట్ క్యాండిడేట్.
సల్మాన్ ఖాన్ అంటే ఆడ ఎట్లా ఉన్నాడు, ఆ హిందీలో చెప్తా, ఆడు ఉంటాడు ఎక్కడో, నేనే హిందీలో మాట్లాడతా.
హిందీలో చెప్పు అన్న, మాట్లాడు.
उन कहाँ रहता हमारे को नहीं मालूम. आज आके बोल रहा क्या बोल के जुबली में मेरे को वोट दे दो, मैं हर महीना राशन देता हूँ, 1000 देता हूँ, क्योंकि कमा के लोग नहीं खा रहे. अब इन्हों आके देते बोल के बोलते कौन भरोसा करते भाई? भाई तुम्हारा राशन नको, तुम्हारे पैसे नको, तुम जहाँ है वहीं से खुश रहो भाई. ये जुबलीस है, ये जुबलीस क्या है, KCR साहब का अड्डा है, समझे? ये कांग्रेस का अड्डा नहीं होता, KCR साहब का अड्डा है. और जुबलीस के अंदर 100% TRS party जीती, 100% जीती.